మీ ఎమోషన్స్ నాకు అర్థమవుతున్నాయి. ఆనా నేను ఒక డిఫెన్స్ మినిస్టర్ని, I mean రక్షణ శాఖ మంత్రిని. నువ్వు వేరే మినిస్టర్ని కలవాలి.
అప్పుడు వాళ్ళు ఎవరు ఏంటని కనిపెట్టి వాళ్ళ కారు కడ్డంగా వెళ్ళి చావొచ్చు కదా, నా బండి కింద ఎందుకు పడి చస్తున్నావని అడుగుతున్నారా మేడం?
సీతాలు, ఏంటి సీతాలు ఇది?
సార్ పర్వాలేదు. పాపం ఈవిడ ఎంతలా తిరిగారో అర్థమవుతుంది. నేను నీకు హెల్ప్ చేయాలనుకున్నా కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ எல்லாருமே వాళ్ళ డిపార్ట్మెంట్ మినిస్టర్స్ చెప్తేనే హెల్ప్ చేస్తారు. Anyway, I will try to solve your problem in whichever way possible. Okay officer, ఆవిడ మీద ఏ యాక్షన్ తీసుకోకండి.
Madam,
No enquiries, no follow ups. Do you understand?
Madam ఈవిడ్ని
Please. ఆవిడ ఏదో ఒక గ్రామం నుంచి ఇంత దూరం తన హస్బెండ్ కోసం పోరాడి వచ్చారు. అవరికి సరియైన బదులు సొల్ల ఎన్కిట ఆన్సర్ ఇల్ల. కనీసం మనసాక్షి ఉంది కదా. మీకు పవర్ ఉంది కదా అని ఇలాంటి అమాయకుల దగ్గర చూపించకండి. పోంగ.
Okay madam.
Joseph, phone. నీ నంబర్ తనకిచ్చి తన నంబర్ నువ్వు తీసుకో.
Okay madam.
రామ్మా. నీ హస్బెండ్ పేరేంటి?
అమ్మా, రణసింగం.
ఓ, రణసింగం. నేను ఇప్పుడే ఈ ఇష్యూని కన్సర్న్ మినిస్టర్ని ట్యాగ్ చేసి ట్వీట్ చేస్తాను. ఇది తప్పకుండా వైరల్ అవుతుంది.
స్వామి, దాన్ని ఆన్ చేయండి.
A woman from Srikakulam district in Andhra Pradesh tried to commit suicide in front of car.
sir, ఇలాంటి వాళ్ళు ఇంతే. ఆ రోజు ఆఫీస్కి వచ్చి గొడవ చేసినప్పుడే పోలీసులకు పట్టించుండాలి, లేదా కోర్టులో అయినా తన కథ ముగించుండాలి.
She was arrested immediately by the police. She is been inquired by the police in the presence of the minister.
రాను రాను వీళ్ళకి కలెక్టర్లు మినిస్టర్లు అంటే చాలా చులకనైపోయింది.
The woman confessed that her husband had died 10 months ago in Dubai and she has been fighting for the recovery of her husband's body for the past 10 months, and she gets no help from any state or central government officials.
Swami, నేను ఒపీనియన్ అడగలేదే. ఏం సార్, ఈ collector, officers, ministers వీళ్ళందరూ మనుషులేగా, దేవుళ్ళు కారు కదా.
మీరు చెప్పేది చూస్తుంటే అమ్మాయి మొగుడు బాడీని తిన్నగా దుబాయ్ వెళ్ళి collect చేసుకుని ఆమెకు అప్పగించాలని చెప్పేలా ఉందే.
And eventually she has decided to show her protest by attempting for suicide.
స్వామి, దయచేసి ఇలా కమెంట్ చేయడం ఆపుతారా?
Sorry sir.
మనం తలుచుకుని ఉంటే కన్సర్న్ మినిస్టర్తో ఆ అమ్మాయిని అన్అఫిషియల్గా రీచ్ అయ్యేలా చేసి ఉండొచ్చు.
అది మన డ్యూటీ కాదుగా.
డిఫెన్స్ మినిస్టర్ ఆ అమ్మాయి గురించి ట్వీట్ చేశారే, అది కూడా ఆవిడ డ్యూటీ కాదు.
ఇప్పుడు మనం ఏం చేద్దాం సార్?
శ్రీకాకుళం జిల్లాకు చెందిన ఓ మహిళ ఈ రోజు సెంట్రల్ మినిస్టర్ వాహనానికి అడ్డంగా వెళ్లి ఆత్మహత్యాయత్నం చేశారు. వారితో మినిస్టర్ సంప్రదింపులు జరపడం మనం ఇదివరకే చూశాం.
ఈ రోజు అమరావతికి వచ్చిన రక్షణ శాఖ మంత్రి వాహనానికి శ్రీకాకుళంకు చెందిన ఓ మహిళ హఠాత్తుగా అడ్డుపడడం వల్ల అక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా మారింది.
ఆవిడ దుబాయ్లో చనిపోయిన తన భర్త రణసింగ మృతదేహాన్ని తిరిగి పొందడం కోసం అలా చేశారని తెలిసింది. ఆవిడ కోరిక న్యాయమేనని ఆవిడతో తీసుకున్న ఫోటోని మినిస్టర్ తన ట్విట్టర్లో షేర్ చేశారు. అది ప్రస్తుతం వైరల్ అవుతోంది.
దుబాయ్లో మరణించిన నటి శ్రీదేవి మృతదేహం 72 గంటల తరువాత కాసేపటి క్రితం ముంబై చేరింది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి పద్మప్రియ అందిస్తారు. పద్మప్రియ, మీరు లైన్లో ఉన్నారు, చెప్పండి. దుబాయ్ నుండి విమానం ద్వారా తీసుకొచ్చిన నటి శ్రీదేవి మృతదేహాన్ని అంత్యక్రియల కోసం ఎక్కడ ఉంచబోతున్నారు? ముఖ్య ప్రముఖులు, రాజకీయ నాయకులు, సినీ తారలు ఎవరెవరు హాజరు కాబోతున్నారో చెప్పండి. అక్కడ ఎలాంటి
ఏంటి సీతాలు, ఎందుకు ఇలా తడుస్తూ నుంచున్నావు? న్యూస్ చూసావా? ఇంకా మనం ఏం చేయగలం?
నేను ఆ మంత్రిని స్వయంగా కలవబోతున్నా.
ఎవరిని? ఆ ఫారిన్ మినిస్టర్నా? ఢిల్లీకి వెళ్తావా? వాళ్ళు ఢిల్లీలోనే ఉంటారని నీకెవరు చెప్పారు? వాళ్ళంతా పూటకో దేశం తిరుగుతారు. వాళ్ళని నమ్మి చంటిబిడ్డతో ఒంటరిగా వీళ్ళు ఏం చేస్తావు? చెప్పేది విను సీతాలు, రేపు మీ నాన్నకి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మందాం. ఆయనతో కలిసి మాట్లాడి సమస్యకి పరిష్కారం ఆలోచిద్దాం. తొందరపడకు.
సరిగ్గా 10 నెలలైంది శేఖరు, నా బావ రణసింగం మొహం చూసి.
నేను కాదనడం లేదు సీతాలు, కానీ నువ్వు ఇలా ఆవేశపడి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. చెప్పేది అర్థం చేసుకో. అందులోనూ నువ్వు ఒంటరిగా ఢిల్లీకి వెళ్ళడం అనేది.
దొరకబోయే సమాధానము, జరగబోయే విషయము తోడు తీసుకెళ్లినంత మాత్రాన మారిపోదు. అధికారం యొక్క చిటారు కొమ్మన కూర్చున్న వాళ్ళకి మనం అనుభవించే బాధని ఏమాత్రం తగ్గకుండా వాళ్ళకి అర్థమయ్యేలా చేయాలి.
बेटी, मेरी बात जरा सुनिएगा। आपको जो भी चाहिए हो, आपकी मांगे जो भी हो, उसे पूरे किए बिना यहां से एक बूंद पानी भी नहीं निकलेगा और मैं भी यहां से नहीं जाऊंगा। मुझ पर भरोसा रखो प्लीज।
మీ కోరికేంటో సార్ కి ఇపుడే తెలిసింది. దాన్ని నెరవేర్చకుండా ఇక్కడి నుంచి ఒక్క బొట్టు నీరు కూడా బయటికి వెళ్ళదు. ఆయన కూడా ఇక్కడి నుంచి కదలనంటున్నారు.
Sir, this is not advisable. आप ऐसे ओपन एयर में इतनी देर नहीं रह सकते।
अजय, सिचुएशन समझने की कोशिश करो। इस औरत की मांग सारे देश की नजर में है। इसे जवाब दिए बिना हम यहां से नहीं जा सकते। ओके?
Okay sir.
किसानों के समस्याओं के जिम्मेवारी मेरे ऊपर है।
మీ సమస్య తీరిపోయింది. ఇప్పుడు రైతుల నీటి సమస్యని తీరుదామని మిమ్మల్ని అడుగుతున్నారు.
मैं चाहता हूं कि इस देश के बेटी होने के नाते इस बाढ़ का उद्घाटन आप करो।
మీ చేతులతో ఈ డ్యామ్ని ఆవిష్కరించమంటున్నారు.
నా చేతులతో?
मैं तो इस देश का प्रथम सेवक हूं, आप तो इस देश के बेटी हो। उद्घाटन करो।
వీరేమంటున్నారంటే, నేను ఈ దేశానికి ప్రథమ సేవకుణ్ణి, నువ్వు ఈ దేశ బిడ్డవి కాబట్టి నీ చేతులతో ఆవిష్కరించమంటున్నారు.
हाँ बेटी।
అన్నా, పిలిచారా?
ఏయ్, ఇలారా. నేను పోరాటం వల్లే రణసింగం బాడీ ఇండియాకు వచ్చిందని అందరికీ తెలియాలి, అర్థమైందా?
నేను చూసుకుంటానన్నా.
వెళ్ళు.
సార్ దగ్గరకు వచ్చేసింది సార్.
ఏంటయ్యా, వస్తోందా?
ఇంకో 5 నిమిషాలు వచ్చేసింది సార్. అవును సార్, అవును సార్.
సరే.